ఇక పశ్చిమ గోదావరి జిల్లా తణుకులోని అత్తిలిలో ఉద్రిక్తత నెలకొంది. ఎంపీపీ ఉప ఎన్నిక నేపథ్యంలో పద్నాలుగు మంది ఎంపీటీసీలను నిర్బంధించారు. వీరందరినీ మాజీ మంత్రి కారుమూరి నిర్బంధించినట్లు సమాచారం. దీంతో కారుమూరి నివాసం వద్ద కూటమి నేతలు, టీడీపీ శ్రేణులు భారీగా మోహరించారు. ఇక మరోవైపు మండల పరిషత్ ఆఫీస్ వద్ద అవాంఛనీయ ఘటనలు జరగకుండా పోలీసులు మోహరించారు. ఇక ఈ ఉద్రిక్తతల నేపథ్యంలో అత్తిలి ఎంపీపీ ఎన్నిక రేపటికి వాయిదా పడింది. వాయిదా వేసినట్లు ఎన్నికల అధికారి మురళీకృష్ణ వెల్లడించారు. ఎస్ పశ్చిమ గోదావరి జిల్లా తణుకులోని అత్తిలిలో ఉద్రిక్తత నెలకొంది. ఎంపీపీ ఉప ఎన్నిక నేపథ్యంలో పద్నాలుగు మంది ఎంపీటీసీలను నిర్బంధించారు. వీరందరినీ మాజీ మంత్రి కారుమూరి నిర్బంధించినట్లు సమాచారం. ఇక దీంతో కారుమూరి నివాసం వద్ద కూటమి నేతలు, టీడీపీ శ్రేణులు భారీగా మోహరించారు. ఇక మరోవైపు మండల పరిషత్ ఆఫీస్ వద్ద అవాంఛనీయ ఘటనలు జరగకుండా పోలీసులు మోహరించారు. ఇక ఈ ఉద్రిక్తతల నేపథ్యంలో అత్తిలి ఎంపీపీ ఎన్నిక రేపటికి వాయిదా పడింది. వాయిదా వేసినట్లు ఎన్నికల అధికారి మురళీకృష్ణ వెల్లడించారు.